హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? హోప్ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to my YouTube channel Komala diaries. ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే నా దగ్గర ఉన్న silver collection అనమాట. మీతో నేను షేర్ చేసుకుంటాను ఈరోజు silver collection అంతా. So let's get into this video. వచ్చేసి నేను ఇక్కడ విఘ్నేశ్వరది చూపిస్తున్నాను అనమాట. మనం మన ఇంట్లో ప్రతి శుభకార్యానికి ముందుగా విఘ్నేశ్వరుని పూజిస్తాం కదా, ఆ తరువాతే మన ఇష్ట దైవాన్ని పూజిస్తాం. ఇక్కడ నేను తీసుకున్న విఘ్నేశ్వరుడు వచ్చేసి ఈ గోపురం టైప్లో ఉన్న విఘ్నేశ్వరుడు అనమాట. మీకు కనుక ఈ విఘ్నేశ్వరుది ఈ మోడల్ కనుక నచ్చినట్టయితే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుని తయారు చేయించుకోవచ్చు. అలాగే దీని గ్రామ్స్ వైజ్ అంత ఐడియా లేదు నాకు, ఎందుకంటే ఇది నేను చాలా ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీదేవి విగ్రహం అన్నమాట. మనం శ్రావణ మాసంలో వచ్చే ఈ వరలక్ష్మి వ్రతానికి లక్ష్మీదేవిని పూజిస్తాం కదా, సో అప్పుడు ఈ లక్ష్మీదేవిది ఉపయోగపడుతుందని చెప్పి నేను ఇది తీసుకున్నాను అనమాట సిల్వర్లో. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. దీనికి కూడా మనకి ఈ గోపురం డిజైన్ లాగా వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆవు దూడ అనమాట. ఇది చాలామంది ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటారు కదా, సో నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళకి ఈ గోమాతను పూజిస్తే మంచిదని చెప్పి నేను ఇది తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి 108 వెండి పువ్వులు అనమాట. శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవికి పూజకి వాడుకుంటాం కదా, శ్రావణ మాసం అనే కాదు, మనం రోజువారీ చేసుకునే వాళ్ళకు కూడా ఈ 108 ఫ్లవర్స్తో మనం పూజ చేసుకోవచ్చు. కొంతమందికి పువ్వులు అనేవి అవైలబుల్గా ఉండవు, సో అలాంటి టైంలో వీటితో కూడా మనం చేసుకోవచ్చు అనమాట పూజ. నెక్స్ట్ వచ్చేసి ఈ బౌల్లో మనం వినాయక చవితికి ఉండ్రాళ్ళు పెట్టుకోవచ్చు ప్రసాదంగా. సో అందుకు తీసుకున్నాను అనమాట ఈ బౌల్. మనకి దీంట్లో ఆల్మోస్ట్ 11 వరకు పడతాయి ఉండ్రాళ్ళు. ఈ బౌల్ వచ్చేసి మనం నైవేద్యం పెట్టుకోవచ్చు, పాయసం అలాంటివన్నీ దీంట్లో పెట్టుకోవచ్చు అనమాట.
ఈ బౌల్ వచ్చేసి కృష్ణుడికి కానీ మనం సాయిబాబాకి కానీ వెన్న నైవేద్యంగా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది కుంకుమ భరణి అనమాట. ఇది 4 గిన్నెలు గుత్తి. దీంట్లో కొంచెం మనం పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు వేసి పూజ దగ్గర ఉపయోగించుకోవచ్చు. ఎక్కువగా మనం శ్రావణ మాసంలో ఈ కలసం పెట్టుకోవడానికి అష్టలక్ష్మి ఉన్న ఈ చెంబును వాడుకోవచ్చు. దీంట్లో మనకి 8 అష్టలక్ష్మి అమ్మవార్లు ఉంటారు. సో ఈ చిన్న ప్లేట్లో మనం చలిమిడి వడపప్పు పెట్టుకోవచ్చు అన్నమాట. మనం మన ఇంటి దగ్గర ఎప్పుడైనా స్పెషల్ పూజలు చేయించుకుంటాం కదా, అలాంటప్పుడు ఎక్కువసేపు దీపారాధన వెలగాలి కాబట్టి ఇలా లోతు కుందుల్లో దీపారాధన చేస్తే ఎక్కువసేపు వెలుగుతాయి. ఇది వచ్చేసి సాంబ్రాణి పుల్లలు వెలిగించి పెట్టుకునేది. ఇది వచ్చేసి మనం దేవుడి దగ్గర వాటర్ పెట్టుకుంటాం కదా, పంచపాత్ర అలాగే ఉద్దరిని. నెక్స్ట్ వచ్చేసి ఇది హారతి కర్పూరం వెలిగించుకునేది అనమాట. సో ఇది వచ్చి వెండి పళ్ళెం అనమాట. మనకి ఖచ్చితంగా వెండి పళ్ళెంలో మధ్యలో బంగారపు పువ్వు అనేది ఖచ్చితంగా వేయించుకోవాలి. సో అది మ్యాండేటరీ అనమాట. సో మీరు ఎక్కడ చూసినా ఖచ్చితంగా వెండి పళ్ళెంలో బంగారపు పువ్వు అనేది ఉంటుంది మధ్యలో. అండ్ దీంట్లో మనం ఫ్రూట్స్ అలాంటివి పెట్టుకుని దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఈ గ్లాస్ వచ్చేసి మనం శ్రీరామనవమికి పానకం అలాంటివి పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి ఈ ప్లేట్లో నేను లక్ష్మీదేవి అలాగే విఘ్నేశ్వరిని పెట్టి 108 ఫ్లవర్స్తో పూజ చేసుకుంటాను అనమాట. ఇంతే అండి నా దగ్గర ఉన్న వెండి కలెక్షన్ అయితే. మీకు గనక నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నా దగ్గర ఉన్న వెండి కలెక్షన్లో ఏది ఐటెం బాగా నచ్చిందో అది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.